ప్రశ్న: కింది వానిని తగిన సర్వ సమీకరణాలను ఉపయోగించి విస్తరించండి. మొదటిది x plus 2y plus 4z whole square. రెండోది 2a minus 3b whole cube. మూడోది a by 4 minus b by 2 plus 1 whole square. నాలుగోది x minus 2 by 3 by whole cube. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటిని సర్వ సమీకరణాలను ఉపయోగించి విస్తరింపచేయమన్నారు. మొదటిది x plus 2y plus 4z whole square. ఇది ఏ రూపంలో ఉంది? A plus b plus c whole square రూపంలో ఉంది. దీని సూత్రం ఏమిటి? A square plus b square plus c square plus 2ab plus 2bc plus 2ca. ఇప్పుడు లెక్కను చూద్దాం. ఇదేంటి? x plus 2y plus 4z whole square. ఇక్కడ ఏ అంటే x, b అంటే 2y, c అంటే 4z. ఏ స్క్వేర్ అంటే x square plus b square అంటే 2y whole square plus c square అంటే 4z whole square plus 2ab అంటే 2 ఇంటూ ఎక్స్ ఇంటూ 2y plus 2bc అంటే 2 ఇంటూ 2y into 4z plus 2ca అంటే 2 ఇంటూ 4z into X. ఇది ఇప్పుడు ఎలా వస్తుంది? ఎక్స్ స్క్వేర్ ప్లస్ 2y whole square అంటే 4y square plus 4z whole square అంటే 16z square plus 2 into x into 2y అంటే దాని విలువ 4xy plus 2 into 2y into 4z అంటే దాని విలువ 16yz plus 2 into 4z into x అంటే దాని విలువ 8xz. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చూద్దాము. రెండోది ఏంటి? 2a minus 3b whole cube. ఇదే రూపంలో ఉంది? A minus b whole cube రూపంలో ఉంది. A minus b whole cube సూత్రం ఏంటి? A cube minus 3a square b plus 3ab square minus b cube. ఇప్పుడు దీన్ని చూద్దాము. ఇదేంటి? 2a minus 3b whole cube. ఇక్కడ ఏ అంటే ఏంటి? 2a. అలాగే బి అంటే 3b. ఏ క్యూబ్ అంటే ఏం రాసుకోవచ్చు? 2a whole cube minus 3 into a square అంటే 2a whole square into b అంటే 3b plus 3 into ఏ అంటే 2a, B అంటే 3b whole square minus b cube అంటే 3b whole cube. 2a whole cube అంటే దాని విలువ 8a cube minus 3 into 2a whole square అంటే దాని విలువ 4a square into 3b plus 3 into 2a into 3b whole square అంటే దాని విలువ 9b square minus 3b whole cube అంటే దాని విలువ 27b cube. 8a cube minus 3 into 4 దాని విలువ 12, 12 మూడుల 36, 36a square b plus 3 into 2 దాని విలువ 6, 6 ఇంటూ 9 దాని విలువ 54, 54ab square minus 27b cube. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చూద్దాము. మూడోది ఏంటి? A by 4 minus b by 2 plus 1 whole square. ఇదే రూపంలో ఉంది? A minus b plus c whole square రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A square plus b square plus c square minus 2ab minus 2bc plus 2ca. ఇప్పుడు లెక్కను చూద్దాము. లెక్క ఏంటి? a by 4 minus b by 2 plus 1 whole square. A ప్లస్లో ఏముంది? ఏ బై 4, బి ప్లస్లో బి బై 2, సి ప్లస్లో 1. అంటే ఏ స్క్వేర్ అంటే ఏ బై 4 whole square plus b square అంటే బి బై 2 whole square plus c square అంటే 1 స్క్వేర్ మైనస్ 2ab అంటే 2 ఇంటూ ఏ బై 4 ఇంటూ బి అంటే బి బై 2.
మైనస్ 2bc అంటే 2 ఇంటూ b by 2 into c అంటే 1 ప్లస్ 2ca అంటే 2 ఇంటూ c అంటే 1 ఇంటూ ఏ అంటే a by 4 అంటే ఎంత వస్తుంది? A by 4 whole square అంటే దాని విలువ a square by 16 plus b by 2 whole square అంటే b square by 4 plus 1 square అంటే 1 మైనస్ 2 ఇంటూ a by 4 into b by 2 దాని విలువ ab by 8 minus 2 into b by 2 into 1 దాని విలువ b by 2 plus 2 into 1 into a by 4 దాని విలువ a by 4. ఇప్పుడు 2 ఇంటూ 4 8 కాబట్టి ఇక్కడ 4 రాసుకోవచ్చు. ఈ 2 ఈ 2 క్యాన్సిల్ అయిపోతుంది. 2 ఇంటూ 2 4 కాబట్టి ఇక్కడ 2 రాసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎలా వస్తుంది అంటే a square by 16 plus b square by 4 plus 1 minus ab by 4 minus b plus a by 2. ఇది మూడోది. ఇప్పుడు నాలుగోది చూద్దాం. నాలుగోది ఏంటి? x minus 2 by 3 y whole cube. ఇదే రూపంలో ఉంది, a minus b whole cube రూపంలో ఉంది. A minus b whole cube సూత్రం ఏంటి? A cube minus 3a square b plus 3ab square minus b cube. ఇప్పుడు లెక్కను చూద్దాము. x minus 2 by 3 y whole cube. A ప్లస్లో x ఉంది, b ప్లస్లో 2y by 3 ఉంది. అంటే ఏ క్యూబ్ అంటే ఎక్స్ క్యూబ్ మైనస్ 3 ఇంటూ ఏ స్క్వేర్ అంటే ఎక్స్ స్క్వేర్ ఇంటూ బి అంటే 2y by 3 plus 3 into ఏ అంటే ఎక్స్ ఇంటూ బి అంటే 2y by 3 whole square minus b cube అంటే 2y by 3 whole cube. ఇప్పుడు ఏమొస్తుంది? ఈ 3 ఈ 3 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎక్స్ క్యూబ్ మైనస్ 2x square y plus 3x into 2y by 3 whole square అంటే దాని విలువ 4y square by 9 మైనస్ 2y by 3 whole cube అంటే దాని విలువ 8y cube by 27. 3 into 3 9 కాబట్టి 9 ప్లస్లో 3 రాసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి ఎలా వస్తుంది? ఎక్స్ క్యూబ్ మైనస్ 2x square y plus 4xy square by 3 minus 8y cube by 27. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.